Welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము బుడ్డల చేను మేపుతున్నాము. నిండి బుడ్డల చేను. కొందరికి అర్థమవుతట్టే వేరుశనక్కాయల చేను అని అంటారు కొందరు. వర్షాలు లేక, కాలువ నీళ్ళు లేక బోర్లు ఎండిపోయి బుడ్డల చేను అయితే గొర్రెల పాలైంది. పెట్టుబడి కానీ లేదు రైతుకి. ఆ రైతు వేసిన పెట్టుబడి ఒక ఎకరానికి అయితే 80,000 రూపాయలు అయినాయంట. మేము మేపుకున్నాము. ఆయనకి 5 రోజులు ఆపుతామనేసి ఒప్పేసుకున్నాము. అది కన్నా మేసిన తర్వాత 2-3 రోజులకైతే ఆపడం అయితే జరుగుతుంది. ఇలాంటి రైతులకి ప్రతి ఒక్కరూ, నష్టపోయిన రైతులకి అందరూ సపోర్ట్ నిలవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ప్రభుత్వానికి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత కష్టపడతాడో ఆ రైతుకే తెలుసు. కడుపుకి అన్నం తినకున్నా పంటని, పైరుని కాపాడుకుంటూ ఎన్నో విధాలుగా చేసేస్తుంటాడు ఆ రైతు. గొర్రెలకైతే కడుపు నిండా తింటుండాయి. ఇదేం పెద్దగా 2-3 రోజులైతే మేయవు. ఒక్కరోజు మేపడానికి మేము ఒప్పేసుకున్నాము 5 రోజులని. మా పిల్లలు వాళ్ళు అయితే అక్కడ కొందరికి ప్రభుత్వాలు షేర్ చేస్తున్నారు. కొన్ని వీడియోలతో పాటు ఇన్స్టాగ్రామ్లో కానీ పెడుతున్నారు ఆ వీడియోలు. ఈ గొర్రెల కాపరికి ఇలా చేన్లు పోతే చాలా సంతోషము. కాకపోతే రైతుకు నష్టమైంద, రైతుకి నష్టపోకుండా ఇలాంటివి వాన దేవుడు లేని దానికి ఇవి జరుగుతున్నాయి. వాన వర్షములు బాగుంటే మేము వాటికి వేరుశనక్కాయలు తెంపినాక గొర్రె మంద అయితే చాలా సంతోషంగా మేస్తున్నవి. ఎవరు ఎలా ఎప్పుడు అనేది మనకి అసలే తెలియదు. వర్షాలు లేనందువలన గొర్రెలు అయితే కడుపు నిండా అయితే మేస్తున్నాయి. అందరూ షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ మా గొర్రెల వీడియోల్ని సపోర్ట్ చేస్తున్నారని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సంతోషంగా. ఆ రైతులు పొట్టేళ్ళు మేపుతున్నారంట. వాళ్ళకి ఆయనతో పక్కనోళ్ళు చేను తడి నీళ్ళు కడుతుంటే ఆయనతో తడిసిందండి. ఆ తడిసిన వలన అది పచ్చగా అయింది. అది కొద్దిగా పెరిగింది కాబట్టి అది పెరుకుతున్నారు వీళ్ళందరూ రైతులు. ఒక రైతు, ఇద్దరు కుమారులు ఆ రైతుకి. వాళ్ళైతే పెరుకుతూ ఉన్నారు చాలా సేపటి నుంచి. అవి చాలా గట్టిగా ఉన్నవి, పెరుకులు పెరుకుతున్నారు, వస్తలేవు, అయినా తిప్పలు పడుతున్నారు. ఇలాంటి రైతులకి మనం ఎంతో అండగా నిలవాల్సిందిగా చెప్తున్నాను ఫ్రెండ్స్. గొర్రెలోనికి ఉన్నంత కష్టాలు ఎవరికి రైతులకే ఉండవు. గొర్రెలోడు రైతు వచ్చేసి పంట పండించినాక పంట అయిపోను పంట అమ్ముకొని వచ్చి ఇంటికాడ ఉంటాడు. మరి కొత్త పంటకు ఆలోచిస్తాడు. ఈ గొర్రెల వ్యక్తి అంటే ఏ పంట తెలు అతను కాస్తూనే ఉంటాడు, కాపాడుకుంటూనే ఉంటాడు. ఏ గొర్రెకి ఏ విధంగా ఉండేది కానీ అర్థం కానట్ట మేపుతుంటాడు. ఈ రైతులు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే మాకు నష్టమైందని మూగ జీవులకైతే నష్టం చేయలేదు. మూగ జీవులకే అయినా పెరుకుదామనేసి వాళ్ళు బుడలు కట్ట అయితే పెరుకుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా పెరుకుతున్నారు. చాలా చేపల నుంచి తిప్పలు పడుతున్నారు వాళ్ళు. ఈ విధంగా చూడండి. ప్రతి ఒక్క మనిషి వెనక ఎన్ని కష్టాలు ఉంటావో భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు ఆ కష్టాలు. చూడండి, చూస్తూనే ఉండండి ఈ వీడియో పూర్తి దాకా. అందరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ యొక్క లైకులు, మీ యొక్క షేర్లు మొత్తం మనస్ఫూర్తిగా చూసి లైక్ చేయండి, బాగుపడతారు అందరూ. ముఖ్యంగా రైతులని షేర్ చేయండి, 10 మందికి 10 మందికి షేర్ చేయండి, 50 మందికి లైక్ కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లోడైతే ఇక్కడైతే అయిగొట్టినాడు. మరి వాళ్ళ నాయనకి ఎదురుపోయినాడు, వాళ్ళ నాయన వెనకబడినాడు, పెరకలేడు అనేసి ఆ పిల్లోడు చాలా ధైర్యంగా గుండె బలం గుండె ధైర్యంతో పెరికేస్తున్నాడు బుడల చేను. అన్న తమ్ముళ్ళు వాళ్ళ నాయన ముగ్గురైతే ఈ మూలాలు అయితే పెరికి పాడేస్తున్నారు. అది కేవలం వాళ్ళ ఆవు ఉందంట, ఆవు 2 పొట్టేండ్లకి పెరుకుతున్నారు ఫ్రెండ్స్. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయంగానే నా వీడియోలు నోటీస్ ద్వారా మీకు రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో. నా వీడియోలు పెద్ద వ్యూస్ రావడం లేదు, ఎందుకంటే పెద్దగా నచ్చడం లేదేమో మీకు. దయచేసి అందరికీ చెప్తున్నాను, వినండి ఫ్రెండ్స్. రైతులు ఎంత కష్టపడుతున్నారో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పెరకడం అయితే అయిపోయింది.
ఇంకా కొద్దిగా ఉంది ఫ్రెండ్స్, కొద్దిగా ఇంత అయిపోతే కల్లా టైం అయిపోతుంది. అలాగని పొద్దున వచ్చినారు వాళ్ళు, మధ్యాహ్నం 2 అవుతుంది. అన్నం కానీ తిన్నట్టు పెరికేస్తున్నారు ఆ పిల్లలు. ఆ పిల్లలు ఒక రైతు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పీకుతున్నారు. అక్కడక్కడ కాసిన బుడలు లైక్ చేయండి.